ప్రణాళికాబద్ధంగా రూపొందించుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు సంకల్పంతో ముందుకు వెళ్తే విజయం తథ్యమని మహబూబ్నగర్ MLA యన్నం శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. చదువుకున్న యువతకు ఉపాధి మార్గాలు చూపటమే లక్ష్యంగా పెట్టుకుని ఇన్ఫోసిస్ సహకారంతో మహబూబ్నగర్లోని పద్మావతి కాలనీలో నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. చాలా మంది చదువుకున్న యువత పాలమూరు జిల్లాలో ఉన్న వారికి సరైన మార్గ నిర్దేశం లేక ఉపాధి మార్గాలు పొందే విషయంలో వెనుకబడుతున్నారని ఆయన అన్నారు. తమ నైపుణ్య శిక్షణ ద్వారా విద్యార్థులు, నిరుద్యోగ యువతలో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని వెలికితీసి వారికి సరైన ఉపాధి అవకాశాలు లభించేలా చూసేందుకు నిర్మాణ్ సంస్థ ముందుకు రావటం హర్షించదగ్గ విషయమన్నారు. సమాజంలో పలు అంశాల పట్ల అవగాహన పెంచుకొని ఆయా రంగాలలో చాలా కాలంగా సామాజిక సేవలను అందిస్తున్నానని, యువతకు లబ్ధి చేకూర్చేలా ఈ కేంద్రాన్ని ప్రారంభించిన నిర్మాణ్ సంస్థలో కూడా కార్యకర్తగా పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ సహకారంతో నిర్మాణ్ సంస్థ చేపడుతున్న ప్రయోగాత్మక కార్యక్రమంలో భాగస్వామ్యమై పాలమూరు యువత ఉపాధి మార్గాలు పొందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MLA శ్రీనివాస్ రెడ్డితో పాటు ఆ సంస్థ ప్రతినిధులు మయూర్, అనురాధ, శ్రీనివాస్, వివిధ ప్రాంతాలకు చెందిన యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
మా సంకల్పానికి బలంగా దేవుడిచ్చిన వరంలాగా ఈరోజు నిర్మాణ్ ఇన్ఫోసిస్ ఇద్దరు కలిసి ఇక్కడ ఇంపాక్ట్ హైరింగ్ సెంటర్ పెట్టారు. ఇది చాలా గొప్ప సుదినం మహబూబ్ నగర్ పట్టణ చరిత్రలో. ఇన్ఫోసిస్ లాంటి సంస్థ తమ ట్రైనింగ్ కార్యక్రమాలకు, హైరింగ్ కార్యక్రమాలకు ఉద్యోగాలు ఇవ్వడానికి మహబూబ్ నగర్ పట్టణాన్ని ఎంచుకున్నదంటేనే చాలా సిఎస్ఆర్ కింద చాలా గొప్ప అవకాశం. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసి వాళ్లకు ఏమేం క్వాలిటీస్ ఉన్నాయి, టాలెంట్స్ ఉన్నాయి ఐడెంటిఫై చేసి కంపెనీలకు ఏం రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళని అడిగి ఈ రెండింటిని మ్యాచ్ చేస్తూ రెండు వేల ఆరు వందల మంది మన పిల్లలకు వాళ్ళ జీవనాధారం కల్పించడానికి, వాళ్ళని కాళ్ళ మీద నిలబెట్టడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మంచి ఉద్యోగాలను వాళ్ళకి ఇచ్చే నిర్ణయం తీసుకున్నారు. రెండు సంవత్సరాలు రెండు వేల ఆరు వందలు అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు వాళ్ళు చేయాలని చెప్పి మహబూబ్ నగర్ ప్రజల తరపున నిర్మాణ సంస్థను, గ్లోబల్ సిఇఓ మయూర్ గారిని, అలాగే ఇన్ఫోసిస్ సిఎస్ఆర్ కోఆర్డినేటర్ మా వంశీ గారిని మా ప్రజల తరపున వారిని కోరుతా ఉన్నా. అనేక కార్యక్రమాలు వాళ్ళు ఇక్కడ చేయాలి. వారికి ఏది కావాలంటే అది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం MLA గా. మా ప్రభుత్వము, మా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎక్కడ ఎవరు అవసరం ఉన్నా ప్రభుత్వ పరంగా అది యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకు అందజేసే ఏర్పాటు మేము చేస్తాం. ఎంతో దూరం నుంచి వాళ్ళ మహబూబ్నగర్ పిల్లల కోసం వచ్చింది.
వాళ్ళను ఎంకరేజ్ చేసి ఇంకా చాలా కార్యక్రమాలు ఈ పట్టణంలో చేపించాలని మా అందరి ఆలోచన. తెరవరక ఉండి ఫండింగ్కు ఏం ఇబ్బంది లేకుండా చూసే మా ఇన్ఫోసిస్ టీం, మా కోఆర్డినేటర్ వంశీ గారు, వారి మిత్రులందరూ, వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వారు మహబూబ్ నగర్తో ఈ బంధం కలకాలం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.